ఆ, గత నెల ముప్పైవ తారీఖు రోజు ఆ, సాయంత్రం షబానా సుల్తానా అని ఈ లేడీ వైఫ్ ఆఫ్ అజీముద్దీన్ ఫారూఖీ అని చెప్పి వీళ్ళు సంతోష్ నగర్లో ఉంటారు. వీళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు ఆ, మాదన్నపేట చౌనీలో ఉంది. అయితే ఆమె వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి ఆ రోజు మార్నింగ్ వచ్చింది. వాళ్ళ డాటర్ చిన్న అమ్మాయి, సెవెన్ ఇయర్స్ అమ్మాయి మోహాని సుమయ్య అని చెప్పి సెవెన్ ఇయర్స్ అమ్మాయితో పాటు వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, ఈవినింగ్ బయటికి పనుండి వెళ్ళింది. వెళ్ళి వచ్చిన తర్వాత నైట్లో ఆ అమ్మాయి మిస్ అయింది, కనిపించట్లేదు అని చెప్పి వెతికినారు. వెతికి ఎక్కడ కనిపించకపోతే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి అదే రోజు రాత్రి థర్టీయత్ నైట్ నైన్ థర్టీకి వచ్చి కంప్లైంట్ ఇచ్చినారు మాదన్నపేటలో మిస్సింగ్ అని చెప్పి. అయితే ఇమీడియట్గా సెవెన్ ఇయర్స్ గర్ల్ వాళ్ళ ఫాదర్ అక్కడే ఉన్నాడు, సంతోష్ నగర్లో ఉన్నాడు. వచ్చి ఇక్కడ మిస్ అయింది అని చెప్పి ఆ నైట్ అప్పటికప్పుడు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఒక సిక్స్ టీమ్స్ ఫామ్ చేసి ఆ అన్ని డైరెక్షన్స్లో వాళ్ళ హౌస్ ఐదర్ సైడ్ అన్ని డైరెక్షన్స్లో సెర్చ్ చేసి సీసీ కెమెరాస్ ఏమున్నాయని ప్లస్ లోకల్గా అన్నీ వెరిఫై చేసి ఎంక్వైరీ చేస్తే ఎక్కడ చూసినా కానీ ఆ అమ్మాయి బయటికి వెళ్ళినట్టు ఎక్కడ కనిపించలేదు. అయితే అక్కడ ఫాదర్ ఏమన్నా వచ్చి తీసుకొని వెళ్ళినాడా లేకుంటే ఇంకెవరన్నా తీసుకొని వెళ్ళి ఉంటారా అన్నది సస్పిషన్ పైన వెరిఫై చేసినారు. నైట్ అంతా వెరిఫై చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ సీసీ కెమెరాస్ అన్నీ వెరిఫై చేసి చెక్ చేసినారు. కానీ ఎక్కడ క్లూస్ ఏం దొరకలేదు. పోతే సీసీ కెమెరాస్ అన్ని డైరెక్షన్స్లో ఉన్న అన్ని కెమెరాస్ వెరిఫై చేసి చెక్ చేస్తే ఎక్కడ ఆ అమ్మాయి బయటికి వెళ్ళినట్టు కానీ ఎవరైనా తీసుకుపోయినట్టు కానీ మనకి ఎక్కడ క్లూ దొరకలేదు. అయితే ఈ సిక్స్ టీమ్స్ తరోగా బయటకు వెళ్ళలేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఇన్మేట్స్ ఒక్కొక్కళ్ళని రూల్ అవుట్ చేయడం కోసం అని చెప్పి ఎఫర్ట్స్ స్టార్ట్ చేసినారు. ఈ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని చేసినారు. బయట వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఏం రాలేదు అక్కడ ఇంట్లో ఎక్కడ. Then dog squad తోటి కూడా ఎఫర్ట్ చేసినారు. డాగ్ స్క్వాడ్ కూడా వచ్చే పైన లోపల అంతా తిరిగి ఆ ఇన్మేట్స్ దగ్గర అక్కడక్కడే తిరిగి వెళ్ళింది, బయటికి ఎటు వెళ్ళలేదు. అయితే బయట వాళ్ళు ఎవరు అయి ఉండే ఛాన్స్ లేదు అని ఫైనల్గా ఇంట్లో వాళ్ళనే ఒక్కొక్కరిని వెరిఫై చేసి రూల్ అవుట్ చేసుకోవాలని వెరిఫికేషన్ స్టార్ట్ చేసినారు విత్ మదర్. మదర్ ఆ తర్వాత అదే ఇంట్లో వాళ్ళ మేనమామ మేనత్త వాళ్ళు ఉంటారు వాళ్ళని, ఆ తర్వాత వాళ్ళ గ్రాండ్ మదరు, ఆ తర్వాత ఇంకొక బ్రదర్ ఆమె ఇంకొక మేనమామ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరినీ వన్ బై వన్ వెరిఫై చేసినారు. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో ఈ సమీ అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ మేనమామ అంటే ఈ సుల్తానా అనే ఆమె వాళ్ళ బ్రదరు సమీ అని, ఆ తర్వాత యాస్మిన్ బేగం అని అతని వైఫ్ అంటే మేనమామ మేనత్త వీళ్ళిద్దరూ ఆ అమ్మాయిని చంపేసి ఇంటి పైన ఉన్న వాటర్ ట్యాంకులు వేసినట్టు కన్ఫెస్ చేసినారు. అయితే దీనికి మోటివ్ ఏంటి, ఎట్లా చేసినారు, ఎందుకు చేసినారు అని చెప్పి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ మన ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్ గారు, ఆ తర్వాత ఎస్ఐ టీం వీళ్ళు అడిగే క్రమంలో వాళ్ళు చెప్పినది ఏంటంటే, ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ సమీ అలీ అండ్ యాస్మిన్ బేగం వాళ్ళకి ఒక three and half years daughter ఉండేది. ఆ అమ్మాయి లాస్ట్ నవంబర్లో ఇల్ హెల్త్తోని చనిపోయింది. అంటే ఈ నవంబర్కి వన్ ఇయర్, ఇంకా వన్ ఇయర్ కంప్లీట్ కాలేదు. అయితే ఆ ఇల్ హెల్త్కి ఆ తర్వాత చనిపోవడానికి రీజన్ ఈ మన కంప్లైంట్ ఈ షబానా సుల్తానా వీళ్ళు ఏమన్నా చేతబడి చేసినారేమో, బ్లాక్ మ్యాజిక్ చేపించినారేమో అని సస్పిషన్ ఉండింది. ఆ సస్పిషన్ ఆ గ్రజ్ అట్లే పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. కానీ అది ఎక్స్ప్రెస్ చేసి వీళ్ళ దగ్గర అడిగి చేయటం లాంటివి చేయలేదు. కానీ వాళ్ళకి మనసులో ఆ అనుమానం ఒకటి ఉండింది. Then above that ఈ అమ్మాయి ఈ డిసీజ్డ్, ఆ తర్వాత ఈ కంప్లైంట్ వీళ్ళు ఆల్మోస్ట్ రెగ్యులర్గా every alternate day Santosh Nagar నుంచి దగ్గరనే కాబట్టి ఇక్కడ గ్రాండ్ మదర్ దగ్గర రావటము, ఈ అమ్మాయి బాగా యాక్టివ్గా ఉండేది. ఈ సుమయ్య ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి యూట్యూబ్ ఈ వీడియోస్ చేయటము, రీల్స్ చేయటము, సెవెన్ ఇయర్స్ ఏజ్లో కూడా బాగా యాక్టివ్గా వచ్చేది. వీళ్ళ ఇంటి దగ్గర కూడా వచ్చి రెగ్యులర్గా అడ్మిషన్ చేసేది. అది చూస్తూ ఉంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ గ్రజ్ పెరుగుతుంది, బయటకు ఎక్స్ప్రెస్ చేయకుండా అట్లే పెట్టుకొని ఉన్నారు. ఆ తర్వాత ఇంకొక రీజను, ఈ వీళ్ళు ఉండేది వీళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు, ఈ సమీ అని అండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళు ఉండేది ఆ ఇల్లు ఆయనకి కావాలని చెప్పి అడిగి టువర్డ్స్ that వీళ్ళు మొత్తం five sisters and two brothers వీళ్ళు. అయితే మిగిలిన బ్రదర్కి వాళ్ళ సిస్టర్స్కి కొంత అమౌంట్ ఇస్తానని చెప్పి ఈ చావనీల ఇల్లు అతను రాపించుకున్నాడు. యాజ్ పర్ ప్రామిస్ అతను కొంత అమౌంట్ ఇచ్చినాడు వాళ్ళకి. ఈ కంప్లైంట్ కూడా వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఇచ్చినాడు. ఇంకా అమౌంట్ ఇచ్చేది ఉంది, అది కూడా ఇవ్వలేదు. నా ఫైనాన్షియల్ ఇది కూడా ఉంది, వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది అనవసరంగా అన్న కోపం కూడా ఉంది. ఈ అన్ని రీజన్స్ తోటి ఆ రోజు ఆ ఈవినింగ్ టైంలో ఈ కంప్లైంట్ ఈ డిసీజ్డ్ అమ్మాయి సుమయ్య వాళ్ళ మదర్ వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఇంకొక బ్రదర్ వాళ్ళు పైన పోర్షన్లో ఉంటారు, ఈ సమయాలి వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా బయటకు వెళ్ళారు. ఎవరు లేని టైంలో చూసి ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సమీ అండ్ యాస్మిన్ బేగం ఇద్దరు కలిసి ఆ అమ్మాయికి ఒక దుప్పటి చింపి దాన్ని ఒక రోప్ లాగా చేతులు కట్టేసి ఆ తర్వాత ఒక టేప్ తీసుకొని నోటికి టేప్ పెట్టి ప్లాస్టర్ వేసి టేప్ తోటి ఆపేసి ఇంటి పైన ఆ ట్యాంక్లో తీసుకెళ్ళి నా మూత తీసి దాంట్లో వేసేసి మళ్ళీ మూత పెట్టేసి దానిపైన రాయి పెట్టేసి వచ్చినారు. వచ్చేసి మళ్ళీ ఏం తెలియనట్టు వీళ్ళతో పాటు ఉన్నారు. అయితే క్రాస్ ఎగ్జామినేషను, ఆ తర్వాత ఒక్కొక్కరు డిఫరెంట్ రిఫరెన్స్లలో ఒకళ్ళ దగ్గర ఒకళ్ళకి కలపకుండా సపరేట్ ఇంట్రాగేషన్ చేసి వాళ్ళలో కాంట్రడిక్షన్స్ పైనుంచి తర్వాత ఇన్వెస్టిగేషన్ ఇంట్రాగేషన్ చేసిన తర్వాత వాళ్ళు కన్ఫెస్ చేసినారు. అయితే వాళ్ళ ఈ సమయాన్ని వాళ్ళ మదర్ ఇన్ లా ఇంటి దగ్గర ఉండగా ఇవాళ అతన్ని ఆ తర్వాత ఆమెను యాస్మిన్ బేగంని పట్టుకొని వచ్చినారు. అట్లాగే ఇప్పుడు ఆ టేప్ మూతి పైన అంటించిన టేప్ పీసు, ఆ తర్వాత ఆ రోల్ మొత్తం, ఆ సీజర్ ఏదైతే యూజ్ చేసినారో అది, then brown colour ఆ టేప్ పీసుతో పాటు ఆ రోల్ కూడా, then slippers, ఆ అమ్మాయి సుమయ్య డిసీజ్ అమ్మాయి స్లిప్పర్స్, ఆ తర్వాత బెడ్షీట్ ఏదైతే చింపి రోప్ లాగా చేతులు కట్టినాడో ఆ టోర్న్ పీసు రోప్ లాగా వాడింది, ఏదైనా బెడ్షీట్, ఇవన్నీ సీజ్ చేసినారు. వీళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి జడ్జి దగ్గర, మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నారు. సెషన్ జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేసి then వీళ్ళని ఫర్దర్ ఇంకా రిలవెంట్ ఎవిడెన్సెస్ ఆ తర్వాత అవి కలెక్ట్ చేసినాక ఛార్జ్ షీట్ వేస్తారు.